Hi friends, welcome to my channel DGS vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో వచ్చేసి vinayaka chavithi ముందు రోజు షూట్ చేసిన వీడియో క్లిప్పింగ్స్, అలాగే vinayaka chavithi పూజ వీడియో అయితే మీతో షేర్ చేసుకోబోతున్నాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. అలాగే ఈ వీడియో చూసే ముందు చిన్న లైక్ ఇచ్చి అయితే చూడండి. మీరు ఇచ్చే లైక్ వలన నా వీడియో మరికొంతమందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మరి లేట్ ఎందుకు, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఈ వీడియో వచ్చేసి vinayaka chavithi ముందు రోజు అండి. ఇప్పుడు టైం వచ్చి మార్నింగ్ 10:30 అయ్యింది. అత్తయ్య గారు అయితే ఆఫ్టర్నూన్ లంచ్కి వచ్చేసి వెజ్ బిర్యానీ అయితే చేస్తానన్నారండి. అది కూడా బెల్ బ్రాండ్ రైస్ వాళ్ళది. ఈ మధ్యకాలంలో ఇన్స్టెంట్ బిర్యానీ రైస్ అయితే తయారు చేసి అమ్ముతున్నారు. సో టేస్ట్ అయితే చాలా బాగుందండి. నేను ఫస్ట్ టైం తిన్నాను. అత్తయ్య గారు అయితే ఈ రైస్తో బిర్యానీ చేశారండి. చాలా సింపుల్గా అయిపోయింది. 10 to 15 మినిట్స్లో బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. రైస్ అయితే ఓపెన్ చేశాను. ఈ రైస్కి వచ్చేసి వెన్న అలాగే మసాలా అయితే పట్టించారు. ఓపెన్ చేయగానే చాలా మంచి స్మెల్ వచ్చింది. ఇందులో అత్తయ్య గారు వచ్చేసి కొంచెం నార్మల్ రైస్ కూడా మిక్స్ చేశారు. అండ్ ఇది వచ్చేసి మనకి 500 గ్రామ్స్ అయితే ఉన్నదండి రైసు. నార్మల్ కొలతల ప్రకారం చెప్పాలంటే తవుడు రైస్ అయితే ఉంది. అందులో చిన్న టీ గ్లాస్ వచ్చేసి నార్మల్ రైస్ కూడా యాడ్ చేశారు. అలాగే ఈ ప్యాక్ ఓపెన్ చేయగానే ఇందులో వేరొక ప్యాక్లో రైస్ అయితే ఉందండి. ఆల్రెడీ మీరు చూసారు కదా, బిర్యానీ మసాలా అంతా పట్టించిన రైస్ అయితే ఆ కలర్లో ఉంది. అలాగే ఇందులో బిర్యానీ ఆకులు వచ్చేసి 2-3 అయితే ఉన్నాయి, 7 అనుకుంటానండి. చిన్న స్మాల్ సైజు మిల్ మేకర్లు కూడా వేశారు. అలాగే బిర్యానీ ప్రాసెస్ అంతా కూడా ఇక్కడ తెలుగులో ఇంగ్లీష్లో అయితే రాసిచ్చారండి. కానీ మన నార్మల్ బిర్యానీ లాగే పచ్చిమిర్చి, ఆనియన్స్, బంగాళాదుంపలు, టమోటా, క్యారెట్ అయితే తీసుకున్నాము. ఇందులో ఇంకా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి వేస్తే సరిపోద్దండి. ఎటువంటి మసాలాలు ఏనవసరం లేదు. అలాగే ఇదే రైస్తో మనము చికెన్ బిర్యానీ కానీ ప్రాన్స్ బిర్యానీ కూడా చేసుకోవచ్చు అంటండి. ముందుగా బాండీలో నూనె 2 టేబుల్ స్పూన్స్ వచ్చేసి నెయ్యి వేశారండి. బాగా వేడైన తర్వాత ఇంకెటువంటి మసాలాలు అయితే ఏమీ యాడ్ చేయలేదు. వాళ్ళు బిర్యానీ ఆకు అయితే ఇచ్చారు కదా, అదొకటి వేసి మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేశారు. అది ఆనియన్స్, పచ్చిమిర్చి, క్యారెట్, బంగాళదుంప ఇవన్నీ వేసి బాగా ఫ్రై చేసిన తర్వాత 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో టమోటా ముక్కలు కూడా వేసుకుని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత 1 గ్లాస్ రైస్కి వచ్చేసి 2 గ్లాస్ వాటర్ వేసుకుని మిల్ మేకర్ కూడా వేసాము. వెజ్ బిర్యానీ కదా. వాటర్ బాగా బాయిల్ అయిన తర్వాత టేస్ట్కి సరిపడగా సాల్ట్ వేసుకుని మిక్స్డ్ రైస్ ఉన్నాయి కదా, ఆ రైస్ వేసుకుని 10 to 15 minutes బాగా కుక్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా ఉండే వెజ్ బిర్యానీ రెడీ. అదే మనం కుక్కర్లో చేసినట్లయితే 3 విజిల్స్ వేయించుకుంటే సరిపోతుందండి. టేస్ట్ అయితే చాలా బాగుందండి. మనం నార్మల్ బిర్యానీ టేస్ట్ మీద కొంచెం డిఫరెంట్గా అనిపించింది. సో ఇప్పుడు కట్ చేస్తే టైం వచ్చేసి 2:30 అలా అయ్యిందండి. అత్తయ్య గారు పూజ కోసం అన్నీ సిద్ధం చేస్తున్నారు. పాలవెల్లి అవన్నీ కూడా క్లీన్ చేసేసారు. అలాగే హౌస్ అంతా కూడా క్లీన్ చేసేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి కమలం పువ్వులు చూడండి ఎంత బాగున్నాయో కమలాలు అయితేని. సో మా ఇంటి పక్క వాళ్ళు పొలం నుంచి అయితే తీసుకొచ్చారండి. పువ్వులన్నీ కూడా చాలా తాజాగా ఫ్రెష్గా అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా రేకులు వచ్చేసి చాలా స్టిప్గా అయితే ఉన్నాయండి. చాలా వరకు కూడా పూల వాళ్ళ దగ్గర తీసుకుంటూ ఉంటాం కదా, అవైతే ఒళ్ళిపోయినట్టుగా ఏళ్ళపడిపోతూ అదొక రకంగా అయితే ఉంటాయి కదా. ఈ పువ్వులు అయితే చాలా తాజాగా ఉన్నాయి. ఇంకా మొగ్గలు ఇవన్నీ కూడా ఉన్నాయి కదా, వీటిని అయితే ఓపెన్ చేద్దాం అనుకున్నాము. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ కదా, అప్పుడు పూజ దగ్గర పెట్టేటప్పుడు అయితే ఓపెన్ చేద్దాం అన్నట్టుగా ఇప్పుడైతే ఓపెన్ చేయలేదు. ఇలా చిన్నగా వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేశానండి. ఇప్పుడు కట్ చేస్తే టైం వచ్చేసి 3 అలా అవుతుంది. అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాము. ఆల్రెడీ చెప్పాను కదా, అత్తయ్య గారి ఇంటి దగ్గర నుంచి అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళే దారిలో మనకి కదంబ పుష్పాల చెట్లు అయితే చాలా ఉంటాయి అనేసి ముందు వీడియోస్లో. సో ఇక్కడ వెళ్తుంటే కదంబ పుష్పాలు ప్రతి చెట్టుకి కూడా పువ్వులన్నీ రాలిపోయి ఒక్క కాయలే ఉన్నాయండి. ఈ ఒక్క చెట్టుకి పువ్వులు అయితే ఉన్నాయి. చాలా పువ్వులు ఉన్నాయి కానీ అన్నీ పైకంటా ఉన్నాయండి. మేమైతే కోయడానికి ట్రై చేసాం కానీ అస్సలు అందలేదు. ఈ ఒక్క పుష్పం అందింది. ఇదైతే కోసి తీసుకొచ్చానండి. చూడండి, ఇది కూడా కొంచెం ఒలిపోయినట్టుగా అయిపోయింది కానీ మొత్తం పువ్వులు అయితే ఉన్నాయి కదా.
కట్ చేస్తే నేనైతే ఇంటికి వచ్చేసానండి. నేను వచ్చే టైంకి చెల్లి అయితే కరెక్ట్గా వినాయకుడి బొమ్మ చేయటం స్టార్ట్ చేసింది. నేను వీళ్ళ పూజ కోసమే వినాయకుడిని వీళ్ళే తయారు చేసుకుంటున్నారేమో అనుకున్నానండి, కానీ కాదంట. ముందు రోజు చెల్లి మా ఇంటి ఎదురు అబ్బాయి వాళ్ళకి స్కూల్లో వినాయకుడి బొమ్మను చేసి తీసుకురమ్మని చెప్పారనేసి వాళ్ళ కోసమని వినాయకుడిని అయితే తయారు చేసిందంటండి. చాలా బాగా వచ్చిందక్క. అది చూసిన మా చిన్న అబ్బాయి కూడా నాకు కూడా వినాయకుడిని అయితే చెయ్యి అనేసి అడిగాడు. వాడు స్కూల్ నుంచి వచ్చే టైంకి వినాయకుడిని అయితే చేసి పెట్టాలని చెప్పాడు. అందుకే ఇప్పుడు వాడి కోసం అనేసి వినాయకుడిని అయితే చేస్తున్నాను అనేసి అయితే చెప్పిందండి. పిల్లలు ఆడుకోవటం కోసం బుజ్జి వినాయకుడిని అయితే ఇక్కడ చెల్లి తయారు చేస్తుంది. సో ఇక్కడ మాకు పక్కనంతా కూడా అరటి మొక్కలు, దానిమ్మ మొక్క, మామిడి మొక్క ఇవన్నీ ఉంటాయండి ఓపెన్ ప్లేస్లో. అక్కడ నల్ల మట్టి అయితే ఉంటుంది. అక్కడే కూర్చుని ఆ మట్టే తీసి వినాయకుడిని అయితే తయారు చేస్తుందండి. బుజ్జి గణపయ్యని చూసారు కదా, పైన ఏమో 6 ప్యాక్లా పెట్టింది, కింద వచ్చేసి బుజ్జి గణపయ్యకి బొజ్జతో పెట్టిందండి. అది కొంచెం సెట్ అవ్వలేదు, మళ్ళీ సరిచేసి ఫైనల్గా ఎలా అయితేనో సేమ్ వినాయకుడిలా అయితే తయారు చేసింది. ఇలా చూస్తుండగా ఏంటి ఇలా చేస్తుందా అనుకున్నానండి. నాకైతే వినాయకుడిని తయారు చేయటం రాదు. నేను కూడా చాలా వీడియోస్లో చూసినప్పటికీ కూడా ఓహో వినాయకుడిని చేయటం చాలా సింపుల్ అనిపించింది. కానీ ఇప్పుడు చెల్లి చేస్తుంటే చూస్తున్నాను,
కష్టంగానే ఉందండి. అంటే మట్టి కదా, ఎక్కువ బరువు పెట్టేసినప్పటికీ గట్ట చేతులు గట్ట ఊడిపోయినట్టుగా అయిపోయి మళ్ళీ వాటికి పుల్లలు పెట్టి అలా సెట్ చేసి అయితే చేసిందండి. చిన్నప్పుడైతే మేము ఈ నల్ల మట్టితో చక్కగా చిన్న చిన్న రుబ్బురోలు, రాత్రోలు ఇవి చేసుకుని స్టవ్వు, కుండలు, గిన్నెలు, గ్లాసులు చాలా బొమ్మలు అయితే చేసుకునే వాళ్ళమండి. ఈ వర్షాకాలం అంతా కూడా నల్లమట్టి తెచ్చుకుని ఎన్ని రకాల బొమ్మలు చేసుకునే వాళ్ళము. అవి తడిగా ఉన్నంతసేపు చాలా బాగుండేవి. 2 డేస్ తర్వాత మళ్ళీ బీటలు తీసేసేవి. వాటిని మళ్ళీ కొద్దిగా వాటర్ జల్లి
వాటిని నునుపు చేసుకుని అలా అయితే ఆడుకునే వాళ్ళం. భలే ఆట వస్తువులు అన్నీ చేసుకునే వాళ్ళం అండి పిల్లలం. ఇలా వినాయకుడిని ఎప్పుడూ అయితే ట్రై చేయలేదు. చెల్లి కూడా చేయటం నేను చూడలేదు, కానీ అప్పుడు 2-3 సంవత్సరాల క్రితం చేసిందంట. మళ్ళీ ఇప్పుడైతే చేస్తున్నాను అక్క. చాలా సింపులే వినాయకుడిని చేయటం అని చెప్పింది, కానీ నాకు చూస్తేనే కష్టంగా అనిపించిందండి. సో చూసారు కదా ఎలా అయితేనో తనకు వచ్చినట్టుగా వినాయకుడిని అయితే చేస్తుంది. ముందు రోజు చేసిన వినాయకుడు అయితే చాలా బాగా వచ్చాడు అనేసి అయితే చెప్పిందండి. ఆల్రెడీ వినాయకుడిని చేసేటప్పుడు ఆ రోజు నేను లైవ్ వీడియో కూడా పోస్ట్ చేశాను మన ఛానల్లో. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, చూసేయండి. ఇక్కడ నుంచి మ్యూజిక్ అయితే యాడ్ చేస్తున్నాను, చూసేయండి. ఇంతవరకు వీడియో అయితే షూట్ చేశానండి. తర్వాత కొంచెం వాటర్ తడి చేసుకుంటూ మొత్తం వినాయకుడికి అంతా కూడా ఏదో ఒక పెయింటింగ్ వేసినట్టుగా నీట్గా అయితే చేసింది. ఇంకా అదంతా కూడా వీడియో షూట్ చేయలేదు. ఈలోపు నేనైతే ఇక్కడ పాలీకి ఫ్రూట్స్ అన్నీ కూడా కడతాం కదండి, వాటిని అన్నీ కూడా నీట్గా క్లీన్ చేసి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ అయితే చేద్దాం అన్నట్టుగా నేనైతే ఇంకా వీడియో ఏం షూట్ చేయలేదండి. ఎందుకంటే ఇంకా వినాయకుడు ఒకటే వీడియో షూట్ చేస్తూ అక్కడే కూర్చున్నట్లయితే టైం వేస్ట్ అయిపోద్ది కదా. మళ్ళీ నేను అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్ళిపోవాలి. ఈలోపు చెల్లి అదంతా కూడా అలంకరణ చేసి స్నానం చేసి వస్తానంది. పాలి వక్కలు కట్టడానికి అయితే అవ్వదు కదా. ఈలోపు నేను పాలికంతా కూడా నీట్గా క్లీన్ చేసేసి పసుపు అయితే పోస్తున్నానండి. పాతది ఉండేది, అది పైన ఎక్కడో పెట్టేశారంట. అది ముందు రోజు వెతికినా కూడా కనిపించలేదండి. మళ్ళీ ఈ రోజు కొత్తదైతే తీసుకొచ్చారు. అది కూడా అసలు బాగాలేదు. మీరు గమనించినట్లయితే కింద వైపు అంతా కూడా 4 బెద్దులు సమానంగా ఉన్నాయి. పై వైపు చూడండి, ఇక్కడ పసుపు పూసేదైతే చాలా సన్నగా ఉంది కదా, సో చూసుకోలేనట్టున్నారు. ఈ విధంగా అయితే ఉన్నాయి. ఇంకా తప్పదు కదా, నెక్స్ట్ డే మార్నింగ్ మనం పాలి అన్నది కట్టాలి కదా అన్నట్టుగా దీనికే నేను పసుపు పూసేసి ఇలా కుంకుమ గంధం బొట్లు అయితే పెట్టి అలంకరణ అయితే చేస్తున్నానండి. నాకు ఊహ తెలిసి vinayaka chavithi చేసుకోవడం స్టార్ట్ చేసినప్పటి నుంచి కూడా ఆ పాత పాలిని ఇప్పటి వరకు కట్టుకునే వాళ్ళమండి. సో మరి ఎక్కడ పెట్టేశారా అన్నది తెలియదు, కానీ మొత్తం అంతా వెతికినా కూడా కనిపించలేదు. సర్లే అన్నట్టుగా ఇంకేదో ఒకటి అన్నట్టుగా ఈ పాలి అయితే తీసుకొచ్చారండి. కొన్ని చోట్ల ఏంటంటే పాలి ప్రతి సంవత్సరం కొత్తది పెడుతూ ఉంటారు. మాకేంటంటే పాత పాలినే ప్రతి సంవత్సరం ముందు రోజు ఇలా పసుపు వాటర్తో క్లీన్ చేసేసి పసుపు పోసి గంధం కుంకుమ బొట్లు పెట్టి అలంకరించి దానికి ఫ్రూట్స్ అన్నీ కడతాము. సో ఇక్కడ ఏంటంటే వినాయకుడి బొమ్మలు అయితే అమ్మకానికి వచ్చాయండి. ఒక్కొక్కటి 35 ఎంతో చెప్పారు, గుర్తులేదు కానీ చిన్న వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను.
పాలి అయితే అలంకరణ చేసేసానండి. ఇప్పుడు ఫ్రూట్స్ కట్టడానికి దారాలు అయితే తీసుకున్నాను. ఒక దారాన్ని 5 పేటలు తీసుకుని మనకు కావాల్సిన సైజులో ముక్కలు అయితే కట్ చేశాను. ఇప్పుడు ఈ దారాలన్నింటినీ కూడా చక్కగా ఫ్రూట్స్ కట్టి వాటిని మనం పాలీకి అయితే కట్టాలండి. ఇప్పుడు ప్రతి ఫ్రూట్స్కి కూడా వాటర్తో క్లీన్ చేసి గంధం కుంకుమ బొట్లు అయితే పెట్టాలని చెప్పాను కదా. సో మా ఇంటి పక్క అమ్మాయి చూస్తూ ఉంది నేను ఏం చేస్తున్నానా అనేసి. వాళ్ళైతే ముందు రోజే కట్టేసుకున్నారంట. అంటే శుక్రవారం మళ్ళీ పాలి అయితే కట్టుకోకూడదు అక్క అని ఏదో చెప్తుంది. మాకు అలాంటి అయితే ఏం తెలియదండి. ఈ వినాయకుడు వచ్చేసి మాకు ఇక్కడ రెడ్డి సంఘం అనేసి అయితే ఉంటుంది. అక్కడైతే వినాయకుడు బొమ్మలు అయితే పంచారు ప్రతి ఇంటికి కూడాని. సో మా చెల్లిగారు చిన్న అబ్బాయి అయితే తీసుకొచ్చాడు. అలాగే పాలి కట్టడానికి తాడు కూడా ఇలా ఒక పురికోస తీసుకుని దాన్ని జడల కింద అయితే అల్లుతామండి. అల్లి నాలుగు వైపులా కూడా ఈ పురికోస అయితే ముడిపెట్టి దీన్ని పాలీకైతే కడతాము. అంటే స్ట్రాంగ్గా ఉంటుంది కదా, ఫ్రూట్స్ కట్టినప్పటికీ కూడా బరువు ఎక్కువైనా కిందకి పడిపోకుండా ఉంటుంది కదా అనేసి. ఇక్కడ చెల్లి అయితే రెడీ అయ్యి వచ్చేసింది, పాలి అయితే కడుతుందండి. చెల్లి వచ్చేలోగా చెప్పాను కదా, నేను అంతా కూడా పాలిని చక్కగా అలంకరణ అయితే చేశాను. పాలి ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వినాయకుడి చవితి అయితే మానకుండా చేసుకోవాలంటండి కుదిరినంత వరకు. ఎందుకంటే పాలి అన్నది పస్తు చెట్టకూడదంట. నాకు కూడా తెలియదండి. మాకు అత్తయ్య గారి ఇంట్లో పాలి ఉంది, కానీ మా ఇంట్లో వినాయకుడి చవితి చేసుకున్నప్పటికీ కూడా నేను నార్మల్గానే పీట వేసుకుని పీట మీద స్వామివారిని పెట్టి పూజ అంతా చేసుకుంటాను. కానీ పాలి అయితే ఎప్పుడు కట్టనండి. ఎందుకంటే కుదురుద్ది కుదరదు, ఒక్కొక్కసారి అక్కడ ఉంటాము ఒక్కొక్కసారి ఇక్కడ ఉంటాము కదా అన్నట్టుగా. సో ఈ సంవత్సరం వచ్చేసి నేను అత్తింట్లో వినాయకుడి చవితి, పుట్టింట్లో వినాయక చవితి అయితే చేసుకున్నానండి. నిజంగా పాలి ఉండటం అయితే మా పాలి పస్తు పెట్టుకోవచ్చు, నేను ఇక్కడ పూజ అయితే చేసుకోలేను కదా. పాలి అన్నది ఆనవాయి ఉన్నప్పటికీ కూడా నేనైతే పెట్టుకోలేదండి. అంటే మా ఇంట్లో పూజ చేసుకుని పాలి పూజ కోసం అనేసి అత్తయ్య గారి ఇంటికి వెళ్ళి అక్కడ పాలికి అయితే పూజ చేసుకునే వాళ్ళం. ఆ విధంగా మా ఇంట్లో ఇంకా పాలి అన్నది పెట్టుకోలేదు.
నాకైతే తెలియదండి అసలు పాలి ఉంటే కనుక పాలిని పస్తుంచకూడదు అన్న విషయం ఈ సంవత్సరమే మా ఫ్రెండ్ అయితే చెప్పింది. అది కూడా నేను పూజ కోసం అత్తయ్య గారి ఇంటికి వస్తున్నాను అని చెప్తే, అదేంటి మీ ఇంట్లో పూజ చేసుకుంటావు కదా, మీ పాలి పస్తుంటుంది కదా, నువ్వు ఇక్కడికి ఎలా వస్తావు అని అయితే అడిగిందండి. నాకైతే పాలి లేదనేసి అప్పుడైతే చెప్పానండి. సో అలా అయితే రావచ్చు అనేసి అయితే అన్నారు. మనకి పాలి ఉండి దాన్ని పస్తుంచి వేరే పూజ అయితే చేసుకోకూడదు అన్నట్టుగా అయితే చెప్పారు. అప్పుడు అనుకున్నానండి, కొన్ని కొన్ని ఏరియాల్లో ఈ మధ్యకాలంలో చూస్తున్నాం కదా,
ఏ సంవత్సరం పాలి ఆ సంవత్సరమే వినాయకుడితో పాటుగానే కాల్లో కలిపేస్తారంటండి. అంటే ఇలాంటి పాలీలు కాకుండా ఎదురు కర్రలతో చేసిన పాలీలు అయితే వస్తున్నాయి, వాటిని అయితే కొనుక్కుంటారంట.
ఇంకా ఆ పాలీలు అయితే కాల్లో కలిపేయటం వల్ల నెక్స్ట్ సంవత్సరం మళ్ళీ కొనుక్కోవాలి కదా, మనం పూజ చేసుకునేలాగైతే కొనుక్కుంటాము, లేకుంటే కొనుక్కోము కదండి. కానీ ఈ పాలీలు ఏంటంటే ప్రతి సంవత్సరం పెట్టుకోవటం వల్ల వీటినే పక్కన ఉంచుతారు.
మళ్ళీ సంవత్సరం వీటిని నీట్గా పసుపు నీళ్ళతో క్లీన్ చేసేసి పసుపు పూసి కుంకుమ బొట్లు పెట్టి అలంకరణ చేసి వీటికి మళ్ళీ ఫ్రూట్స్ అన్నవి కట్టి పూజలో పెడతారండి. ఇలా చేయటం వలన ఏంటో తెలియదు కానీ పాలి అయితే పస్తుంచకూడదంట. ఏవైనా ఆటంకాలు వచ్చి కొన్ని కొన్ని పరిస్థితుల్లో చేయలేం కదండి, అలాంటి పరిస్థితుల్లో పర్లేదు కానీ కుదిరినంత వరకు పాలి అయితే పస్తుంచకూడదంట. ఇక్కడ వచ్చేసి పాలికి మామిడి తోరణాలు కట్టడం కోసం అనేసి దారాన్ని ఈ విధంగా కిటికీకి కట్టి వీటికి మామిడాకులు అయితే పెడుతుందండి. ఇలా అయితే కొంచెం ఈజీగా అయిపోద్ది కదా అన్నట్టుగా ఇప్పుడు దీన్ని పాలికైతే అలంకరణ చేస్తాము. మళ్ళీ పువ్వులు ఇలా గుచ్చి దండల కింద అలంకరణ అయితే చేయొచ్చండి, కానీ ఎప్పుడూ మామిడాకులతోటి అలంకరణ చేస్తాము. పూలతో కూడా అలంకరణ చేద్దాం అనుకున్నామండి. మా ఇంటి పక్క పూల చెట్టు అయితే ఉంది, చాలా పూలు అయితే పూసింది. కానీ నెక్స్ట్ డే మార్నింగ్ కొల్లిపోతాయి కదా అన్నట్టుగా ఇంక ఇలా మామిడి తోరణాలే కట్టేసాము. అక్కడక్కడ బంతి పూలు అయితే పెట్టి సింపుల్గా ఈ విధంగా అలంకరణ అయితే చేశానండి. vinayaka chavithi ముందు రోజు ఫ్రైడే రోజు వీడియో ఇది. అలాగే ఇక్కడ వచ్చేసి వర్షం అయితే స్టార్ట్ అయిందండి. ఆ రోజు కూడా అక్కడ వినాయకుడు చేసేటప్పుడు చినుకులు అయితే పడ్డాయి. తర్వాత 6:30 ఆ టైంకి కొంచెం వర్షం అయితే పడింది. ఇంకా చెల్లిగారు చిన్న అబ్బాయి అరటికాయ బజ్జీలు, మిరపకాయ బజ్జీలు, అలాగే ఇక్కడ చాట్ అయితే బాగుంటుంది అనేసి చాట్ అయితే తీసుకొచ్చాడండి. ఇదైతే టేస్ట్ చాలా బాగుంది, కానీ ఇందులో మిల్ మేకర్లు వేశారండి. ఇప్పటి వరకు ఎప్పుడు నేను చూడలేదు. ఇక్కడ స్పెషల్గా చేస్తారు పెద్ద మమ్మీ అనేసి అయితే అన్నాడు. అమ్మ అయితే దోశ వేసింది. సో ఇక్కడ చెల్లి చూపిస్తుంది కదా, చూసారు కదా మిల్ మేకర్లు అయితే ఇందులో ఏ విధంగా అయితే ఉన్నాయో. అలాగే టిఫిన్ వచ్చేసి అమ్మ అయితే కొబ్బరి చట్నీ చేసింది, దోశలు అయితే వేస్తుందండి. ఇంకా అయితే తినేసి నేను అత్తయ్య గారి ఇంటికి అయితే వెళ్ళిపోయాను. నెక్స్ట్ డే మార్నింగ్ అత్తయ్య గారి ఇంట్లో పూజ అంతా పూర్తి చేసుకుని ఆఫ్టర్నూన్ అయితే వచ్చాము. సో టెంపుల్స్ కూడా వెళ్ళామండి. అవన్నీ వీడియో అయితే షూట్ చేస్తాను. ఈ వీడియోలోనే కంటిన్యూ అయితే చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియో అన్నది లైక్ చేయటం మర్చిపోవద్దు. ఈ వీడియో వచ్చేసి vinayaka chavithi రోజు మార్నింగ్ అండి. బుజ్జి వినాయకుడిని పీట మీద ఒక తమలపాకు వేసి చుట్టూతా కూడా ఇలా తామర పువ్వు రేకలు అయితే పెట్టి తామర పువ్వులో చక్కగా బుజ్జి గణపైన అయితే కూర్చోబెట్టాను. పూజ అంతా కూడా వీడియో ఏం షూట్ చేయలేదండి. పూజ అయిన తరువాతన చిన్నగా వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను. అలాగే ఇక్కడ మీరు చూసినట్లయితే చక్కగా బుజ్జి గణపైన ఈ విధంగా అలంకరణ చేశాను. అలాగే అత్తయ్య గారు వచ్చేసి ఉండ్రాళ్ళు అయితే చేశారు. నార్మల్గా మాకు చలివిడి ఉండ్రాళ్ళు ఆనవాయండి. చలివిడి ఉండ్రాళ్ళు ఒక 9 కానీ 11 కానీ చేసి పెడతాము. అలాగే నార్మల్ ఉండ్రాళ్ళు కూడా చేస్తారు. సో పాలి చూసారు కదా, ఈ విధంగా అలంకరణ అయితే చేసుకున్నాము. మా పూజ అంతా పూర్తయింది. కరెక్ట్గా అదే టైంకి స్వామివారి ఊరేగింపు కూడా వచ్చిందండి. చవితి రోజు మార్నింగే పూజ అంతా పూర్తయిన తర్వాత గ్రామం అంతా కూడా ఇలా వినాయకుడిని అయితే ఊరేగిస్తారు. సో స్వామివారికి నివాళి సమర్పించి దర్శనం అయితే చేసుకున్నాము. తర్వాత వెంకటేశ్వర స్వామివారి టెంపుల్కి అయితే వచ్చామండి. ఇది బుడతల మావిడ అనేసి ఇక్కడ స్వయంభూగా వెలిసిన శివాలయం అయితే ఉంటుంది. మిగతా దేవతామూర్తుల టెంపుల్స్ అన్నీ కూడా ఉంటాయండి. సో అందుకే ఇక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామివారిని అయితే దర్శించుకోవటం కోసం ఇక్కడికైతే వచ్చాము. అవతల పక్క కనిపిస్తుంది కదండి కాలువకి రోడ్డు ఉండి, అక్కడ ఉన్నది కూడా శివాలయమే. కానీ ఇటు పక్క ఏంటంటే స్వయంభూగా వెలిసిన శివుడు అయితే ఉంటారు. సో మన చేతుల మీదుగా లింగానికి మనం అభిషేకం అయితే చేసుకోవచ్చు.
టెంపుల్స్లో దర్శనం చేసుకుని రిటర్న్ బయలుదేరిపోయాము. మా ఊర్లో కూడా ప్రతి సంవత్సరం సంతపేటలో గణపతి విగ్రహాన్ని అయితే నిలుపుతారండి. అక్కడ కూడా వెళ్ళి స్వామివారిని అయితే దర్శించుకున్నాము. ఈ సంవత్సరం విగ్రహం వచ్చి చాలా కలగా అందంగా అయితే ఉంది. అలాగే
ఈ సంవత్సరం vinayaka chavithi శనివారం వచ్చింది కదండి. వెంకటేశ్వర స్వామి వారు అభయహస్తంతో ఉండి అటుపక్క శంకు చక్ర నామాలు, ఇటుపక్క వచ్చేసి లక్ష్మీ సరస్వతి అమ్మవారు, అలాగే స్వామివారి కిరీటంలో సాక్షాత్తు పరమశివుడు, నామం కింద శివలింగంతో ఈ సంవత్సరం ఈ గణపతి విగ్రహం అయితే చాలా అందంగా కలగా అయితే ఉందండి. అంతేకాదు ఈ నవరాత్రులు 9 రోజులు కూడా ఇక్కడ మార్నింగ్ ఈవినింగ్ కూడా పూజలు అయితే జరుగుతాయి అండి. చాలామంది వచ్చి ఇక్కడ పూజలు అయితే చేయించుకుంటారు. సో చూసారు కదా వినాయకుడి విగ్రహాన్ని అయితే. ఈ సంవత్సరం ప్రతి చోట కూడా ఈ విగ్రహాలు ఎక్కువగా ఉన్నాయి. ఇప్పుడు కట్ చేస్తే టైం వచ్చేసి 12 అయ్యిందండి. నేను అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. అప్పటికే వాళ్ళ పూజ అంతా కూడా పూర్తయిందండి. తర్వాత వీడియో అయితే షూట్ చేశాను. సో మెయిన్ ఎంట్రన్స్ దగ్గర ఈ విధంగా కలర్స్తో ముగ్గు వేసి గౌరీ అమ్మవారిని చక్కగా ఈ విధంగా అయితే అలంకరణ చేసింది. అలాగే పాలీకి ఫ్రూట్స్ కట్టి ఏ విధంగా అలంకరణ చేస్తామో అదే విధంగా గుమ్మానికి కూడా ఫ్రూట్స్ కట్టి మామిడి తోరణాలతో పాటుగా ఈ విధంగా అలంకరణ అయితే చేస్తామండి. పూజ అంతా కూడా వీడియో అయితే ఏం షూట్ చేయలేదండి. అంటే నేను వచ్చే టైంకి చెల్లి పూజ అయితే పూర్తి చేసేసుకుంది. తను కూడా వీడియో అయితే ఏం షూట్ చేయలేదంట. ఇంకా నేను వచ్చిన తర్వాత అప్పటికే దీపం కూడా కొండెక్కేసిందండి. అప్పుడే చిన్నగా వీడియో క్లిప్పింగ్ అయితే షూట్ చేశాను. అలాగే అమ్మ వాళ్ళు కూడా గారెలు, అప్పాయిలు, పాలకాయలు, చలివిడి, వడపప్పు, ఉండ్రాళ్ళు, పరవాన్నం ఇవైతే చేసి వినాయకుడికి నైవేద్యం కింద అయితే సమర్పించారు. ప్రతి సంవత్సరం కూడా మేము ఈ విధంగానే చేసుకుంటామండి. అలాగే మాకు తోరణాలు కూడా ఆనవాయి ఉంది. తోరణం కూడా కట్టుకుంటామండి. అంటే వరలక్ష్మి వ్రతంలో తోరణం కట్టి అమ్మవారి దగ్గర ఏ విధంగా ఉంచి పూజ అనంతరం మనం కట్టుకుంటాం కదా, అదే విధంగా వినాయక చవితికి కూడా పూలతో పత్రులతో తోరణం అయితే కట్టి స్వామివారి దగ్గర ఉంచి ఇంట్లో అందరం కూడా ఆ తోరణాలు అయితే కట్టుకుంటామండి. సో అలాగే చెల్లిగారు అబ్బాయి బుక్స్ అవన్నీ పెట్టారు. ఈ సంవత్సరం మేమైతే మా అబ్బాయి బుక్స్ పెన్ను తెచ్చుకోవడం అయితే మర్చిపోయామండి. మళ్ళీ సో ఆ మామయ్య గారి కొట్టు దగ్గర నుంచి అయితే బుక్ పెన్ను తీసుకొచ్చారు. అదే అయితే పూజలో పెట్టి పూజ చేసుకున్నాము. ఇక్కడ వచ్చేసి చెల్లి సంజాజుల దండ అయితే కట్ చేస్తుందండి. ఈసారి పువ్వులు అయితే చాలా ఎక్కువ పూస్తున్నాయి. ఇంతకు ముందు అమ్మ వాళ్ళు సంజాజుల మొక్క అయితే కట్ చేసేసేవారు కదండి. ఇంక
దానికి తోడు ఈ మధ్యకాలంలో వర్షాలు ఒకటి బాగా పడుతున్నాయి కదండి. ఇంకా పువ్వులు అయితే తెగ పూస్తున్నాయంట. ఒక్కొక్క రోజు 4 మూరలు 5 మూరలు కూడా అవుతున్నాయంటండి. కోసి మాలలు కట్టలేకపోతున్నాం అక్క, అన్ని పువ్వులు అయితే పూస్తున్నాయని చెప్తుంది. అలాగే చెల్లి చేసిన గణపతి విగ్రహం అయితే ఉంది కదండి, దాన్ని అయితే చెల్లిగారి అబ్బాయి ఇక్కడ నిమజ్జనం అయితే చేస్తున్నాడు. మేము ఎప్పుడు కూడా గణపతికి పూజ అంతా పూర్తయిన తర్వాత 3:30 ఆ టైంకి పీఠాన్ని కదిపేసి విగ్రహాన్ని అయితే కాల్లో కలిపేస్తామండి. ఆ రోజు శుక్రవారం మంగళవారం కాకపోతే, ఒకవేళ శుక్రవారం మంగళవారం అయితే కనుక ఒక కవర్లోకి ఎత్తి పెట్టేసి పక్కన ఉంచుతామండి. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే కలుపుతాము. శుక్రవారం మంగళవారం పీఠం కదపకూడదు, ఉంచి దీపం ఈవినింగ్ పూజ చేసి దీపం పెట్టి నెక్స్ట్ డే తీద్దాము అన్నట్టుగా అయితే ఎప్పుడూ ఉంచలేదు ఇప్పుడు వరకు కూడా. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా 3:30 ఆ టైంకి మా బుజ్జి వినాయకుడిని అయితే నిమజ్జనం చేసేసారు. అది చేసిన తర్వాత మా చెల్లిగారు చిన్న అబ్బాయి నేను ఇంట్లో చేస్తాననేసి ఆ విధంగా బకెట్లో అయితే చెల్లి చేసిన విగ్రహాన్ని నిమజ్జనం చేశాడండి. ఇక్కడ వచ్చేసి సంజాజులు కోద్దాం కదనేసి పైకి అయితే వచ్చాము. మల్లిపాదు కూడా పెట్టామని చెప్పాను కదా. ఈ మల్లిపాదు అయితే మే నెలలో ఎక్కువే పూస్తున్నాయండి. ఇప్పుడు వర్షాలు పడినప్పటికీ కూడా అంతగా మల్లె మొగ్గలు అయితే పూయటం లేదు, కానీ 4-5 మొగ్గలు చొప్పునయో అలా పూస్తున్నాయంట. సో చూసారు కదండి ఈ సంవత్సరం మా vinayaka chavithi అత్తింటి పుట్టింట్లో ఏ విధంగా చేసుకున్నాను అన్నది. అలాగే దీనికి వాయిస్ ఓవర్ ఇవ్వడానికి నాకు 3 డేస్ పట్టిందండి. సో అమ్మ వాళ్ళ ఇంట్లో ఎవరికొకరు మాట్లాడటం, టీవీ పెట్టడం, లేకుంటే బయట ఏమైనా అమ్మకానికి రావటం, ఆ వాయిస్ ఎక్కువ వినిపించేది. సో అలా వాయిస్ రావటం వల్ల మళ్ళీ అదంతా డిలీట్ చేసి మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వడం చాలా కష్టం అయిపోయింది. ఫైనల్గా ఎలా అయితేనో ఇచ్చేసానండి. ఈరోజు వీడియో అయితే ఇంతే. ఈ వీడియో మీ అందరికీ నచ్చుద్దని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయటం మర్చిపోవద్దండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.